Chapter 7. ప్రకృతి. మనము ప్రకృతిపై ఆధారపడి ఉన్నాము. కేవలం భౌతిక మనుగడ కోసం కాదు, మన నిజమైన ఇంటికి వెళ్ళడానికి, మన మనసులు అనే జైళ్ల నుండి బయటకు దారి చూపడానికి కూడా మనకు ప్రకృతి యొక్క అవసరం ఉంది. మనం చేయడంలో, ఆలోచించడంలో, గుర్తుంచుకోవడంలో, ఊహించడంలో మునిగిపోయాము. సమస్యల ప్రపంచంలో మునిగిపోయాము. రాళ్లకు, మొక్కలకు, పశువులకు తెలిసినది మనం మర్చిపోయాము. మనం ఎలా ఉండాలో మర్చిపోయాము. నిశ్చలంగా ఉండటం, మనముగా ఉండటం, జీవితం ఉన్న చోట అంటే ఇక్కడలో, ఇప్పుడులో ఉండటం మర్చిపోయాము. ఎప్పుడెప్పుడు నువ్వు నీ శ్రద్ధను సహజమైన వాటి మీదకు, మనిషి జోక్యం లేకుండా ఉనికిలో ఉన్న వాటి మీదకు తీసుకొస్తావో, అప్పుడు నువ్వు నీ ఆలోచన అనే జైలు నుండి బయటకు వస్తావు. ఇంకా కొంతవరకు ఏకత్వ స్థితిలో పాల్గొంటావు. నీ దృష్టి చెట్టు మీద, పుట్ట మీద ఉంచమని అంటే దానర్థం వాటి గురించి ఆలోచించమని కాదు, కేవలం వాటిని నీ అవగాహనలో గ్రహించమని, అంతే. దాని సారమేదో నీలో స్వయంగా ప్రసారమవుతుంది. దాని నిశ్చలత నువ్వర్థం చేసుకోగలవు. అలా చేయడంతో నువ్వు అదే నిశ్చలత అనుభూతి చెందుతావు. అది ఎంత లోతుగా చైతన్యంలో సేదతీరి ఉందో నువ్వు గ్రహిస్తావు. ప్రకృతిలో నడుస్తున్నప్పుడు దానితో పూర్తిగా ఉంటూ ఆ ప్రదేశాన్ని గౌరవించు. అంతరంగంలో కదలకుండా ఉండు. చూడు, విను. ప్రతి చెట్టు పుట్ట ఎలా తామై ఉన్నాయో గమనించు. ఒక జింక తన గురించి ఓ మానసిక చిత్రం గీసుకోదు. అది కేవలం దాని సహజత్వంతో ఉంటుంది. ఒక పువ్వు తాను అందంగా ఉందా లేదా అని విరబూయడానికి మొహమాట పడదు. కేవలం విరబూస్తుంది. ప్రకృతిలో ఉన్నవన్నీ మొత్తంతో సామరస్యత కలిగుంటాయి. వాటినవి నేను అని మిగిలిన విశ్వం నుండి వేరు చేసుకోవు. ప్రకృతిలో ఉన్న అనేక సూక్ష్మ శబ్దాలపైన నీ అవగాహన నుంచు. గాలికి గలగలా మోగే ఎండుటాకులు, వర్షపు చినుకుల శబ్దం, కీటకం యొక్క గీంకారం, తొలి సంధ్యలో పాలపిట్ట కూత వినడానికి నిన్ను నువ్వు అంకితం చేసుకో. ఆ శబ్దాల వెనుక అంతకంటే గొప్పదేదో ఉంది. అది ఆలోచనకు అందనిది. నువ్వు ఈ శరీరాన్ని సృష్టించలేదు. నీ శరీర ధర్మాలను నియంత్రించనూ లేవు. మనిషి యొక్క మనసు కంటే గొప్పదేదో దాని వెనుక పనిచేస్తోంది. అదే సమస్త ప్రకృతిని ఏలుతోంది. నువ్వు నీలో ఉన్న శక్తిని గ్రహించడం కన్నా మరే విధంగానూ దాన్ని చేరలేవు. నీలోని జీవత్వాన్ని అనుభూతి చెందు.
ఓ కుక్కను చూడండి. అది ఎంత ఉల్లాసంగా, ఆనందంగా, షరతులు లేని ప్రేమతో జీవితాన్ని ఏ క్షణంలోనైనా ఆనందించడానికి సంసిద్ధత కలిగుంటుంది. కానీ ఆ కుక్క యజమాని యొక్క అంతర్గత స్థితి మాత్రం దానికి పూర్తిగా భిన్నంగా ఉంటుంది. నిరాశ, ఆందోళన, సమస్యల భారం, ఆలోచనలో మునిగిపోవటం, ఉన్న చోట లేకపోవడం, అంటే ఇప్పుడులో, ఇక్కడలో. ఒకరు ఆశ్చర్యపోవచ్చు, ఈ వ్యక్తితో కలిసి జీవిస్తూ కూడా కుక్క ఇంత ఆరోగ్యంగా, ఆనందంగా ఎలా ఉండగలుగుతోంది అని. ప్రకృతిని కేవలం మనసు ద్వారా, ఆలోచన ద్వారా గ్రహించినప్పుడు నువ్వు దాని సజీవత్వాన్ని, దాని శుద్ధమైన ఉనికిని అనుభూతి చెందలేవు. నువ్వు కేవలం రూపాన్ని మాత్రమే చూస్తావు. కానీ దానిలోని జీవాన్ని తెలుసుకోలేవు. ఆలోచన ప్రకృతిని లాభాలు తెచ్చే ఓ వస్తువుకు తగ్గిస్తుంది. పురాతనమైన అడవి చెక్కగా మారుతుంది. పక్షి ఓ పరిశోధనా ప్రాజెక్ట్ అవుతుంది. పర్వతం తవ్వకాలకు వాడబడుతుంది. ప్రకృతిని గ్రహించేటప్పుడు నీలో ఆలోచన లేని, మనసు లేని స్థితిని ఉండనివ్వాలి. అలా ప్రకృతిని సమీపించినప్పుడు అది నీకు ప్రతిస్పందిస్తుంది. ఇంకా మానవ చేతనత్వం యొక్క పరిణామంలో పాల్గొంటుంది. మీ ఇంట్లో ఉన్న మొక్కలను ఎప్పుడైనా నిజంగా చూశారా? అవి ఎంత గాఢమైన ప్రశాంతతతో ఉన్నాయో! నిశ్చలత్వంతో అవి ఎలా చుట్టుముట్టబడి ఉన్నాయో! దాని నిశ్చలత మీకు అర్థమైన క్షణమే ఆ మొక్క మీకు గురువై నిలుస్తుంది. పశువులలోని నిశ్చలత చూడాలంటే నువ్వు నీ మానసిక అలవాట్ల నుండి, పేర్లు పెట్టే అలవాటు నుండి బయటకు రావాల్సిన అవసరం ఉంది. ఆ స్థితి మనసుతో చూడలేనిది. ఆ సామరస్యత, పవిత్రత ప్రకృతిని వ్యాపించడం మాత్రమే కాదు, నీలోనూ వ్యాపించి ఉంది. నువ్వు పీల్చే గాలి, పీల్చే ప్రక్రియ ప్రకృతే. నీ శ్రద్ధను శ్వాస మీద పెట్టు. కానీ అది నువ్వు చేయడం లేదని గ్రహించు. అది ప్రకృతి యొక్క శ్వాస. గాలి పీల్చడం గుర్తుపెట్టుకోవలసి వస్తే ఒకరు బతకలేరు. నీ శ్రద్ధను శ్వాస మీద పెట్టినప్పుడు అది నిన్ను ఆలోచనా ప్రపంచం నుండి నిర్వికార చైతన్యానికి తీసుకువెళ్తుంది. నీకు ప్రకృతి అవసరం. అలాగే ప్రకృతికి నీ అవసరమూ ఉంది. నువ్వు ప్రకృతి కంటే వేరుగా లేవు. విశ్వమంతటా లెక్కలేనన్ని రూపాల్లో వ్యక్తమవుతున్నది ఒకే జీవం. అందులో మనమందరం భాగం. నిన్ను నువ్వు తెలుసుకున్నప్పుడు ప్రకృతికి దానికది తెలుస్తుంది. నీ లోపల నిశ్చలత ఉంటేనే నీకు ప్రకృతిలోని నిశ్చలత అందుబాటవుతుంది. శబ్దాలతో నిండిన మనసు ప్రకృతిలోని ప్రశాంతతను ఎలా ఆస్వాదించగలదు? అతిగా ఆలోచించడం వల్ల ఏర్పడ్డ వ్యక్తి అన్న నీ పరిమిత భావానికి అతీతంగా వెళ్ళు.
ఎప్పుడైతే మౌనంలో ఉన్న నిశ్చలతను తాకుతావో అప్పుడు ఆలోచనకు అతీతంగా వెళ్తావు. ప్రకృతి నీకు నిశ్చలతను తీసుకురాగలదు. అది నీకు ప్రకృతి ఇచ్చే బహుమతి. నువ్వు నిశ్చలతలో ఉండటం వల్ల ప్రకృతి మొత్తం నీ చైతన్య స్థితి వ్యాపిస్తుంది. అది నువ్వు ప్రకృతికిచ్చే బహుమతి.